చూడా చక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా తల్లి కల్పవల్లి, మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మో ఓ తల్లి నీ సేవకి పుడతా మాయమ్మ, తల్లి నీ సేవకి పుడతా మాయమ్మ. చూడా చక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా తల్లి కల్పవల్లి. ప్రొద్దు ప్రొద్దున్నే లేచి చన్నీళ్ళ స్నానము చేసి వడివడిగా అడుగులు వేసి అందాల గుడికి చేరి లలితమ్మకు మొక్కులు మ్రొక్కి రాజన్నను అభిషేకించి బంగారు తల్లి నీకు కుంకుమ పూజలు చేసి మా పిల్ల పాపలందరినీ నోయమ్మా. చల్లంగా చూడాలమ్మా మాయమ్మ, చల్లంగా చూడాలమ్మా మాయమ్మ. చూడా చక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా తల్లి కల్పవల్లి. వేదాలు మాకు రావు, ఏ పూజలు తెలియవు తల్లి, నీ పారాయణము తప్ప మేమేమి ఎరుగము తల్లి. అందాల శ్రావణమందు ఇంటింటా పూజలు నీకు, నీ నామ సంకీర్తనమే మా భక్తి నైవేద్యముగా, శతకోటి సూర్య తేజము నీవమ్మా. లోకాలను ఏలే తల్లి లలితమ్మ, లోకాలను ఏలే తల్లి లలితమ్మ. చూడా చక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా తల్లి కల్పవల్లి, మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మో ఓ తల్లి నీ సేవకి పుడతా మాయమ్మ, తల్లి నీ సేవకి పుడతా మాయమ్మ.